Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం అశ్వరావుపేట గ్రామంలోని స్థానిక బీసీ గర్ల్స్ గురుకులం పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థినులకు పరీక్షలు సమయం దగ్గర పడటంతో పరీక్షలలో విజయం సాధించడం కోసం విద్యార్థులు ఎలా ప్రిపేర్ అవ్వాలి, పరీక్షలు ఎలా రాయాలి అనే దానిపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన అశ్వరావుపేట మండలం ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామమూర్తి మరియు డాక్టర్ పూర్ణచంద్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు పరీక్షల సమయం వచ్చిందని కంగారు పడకుండా ప్రశాంతతను కలిగి ఇష్టంగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించాలని ఆయన తెలిపారు. అలాగే పరీక్ష సమయంలో ప్రతిరోజు ఉదయం లేవగానే ప్రశాంతంగా కూర్చొని యోగా చేసి చదవాలని, అలాగే పరీక్ష హాల్ కి పరీక్ష సమయం కన్నా ముందే వెళ్లడానికి ప్రయత్నించాలని, కంగారు పడకుండా ప్రశాంతంగా ప్రశ్నాపత్రం చూసి సీరియల్ నెంబర్స్ కరెక్ట్ గా వేసుకుంటూ వచ్చిన ప్రశ్నను ముందుగా రాయాలని ఆయన విద్యార్థులకు తెలిపారు.
దేశాన్ని మంచి పరివర్తనలో కానీ, ముందుకు తీసుకెళ్లే విధానంలో కానీ, సమాజం ప్రపంచంలోనే ఒక మంచి స్థానంలో నిలబడడానికి కానీ మెయిన్ ఎగ్జామ్స్ అంటే ఎన్నో తారీఖు? 4 రోజులు, 4వ తారీఖు. అంటే ఇంకా మన ముందు 13 రోజులే. 13 రోజులైనా కేవలం 13 రోజులే ఉంది. మరి బాగా ప్రిపేర్ అవుతున్నారు మీరంతా. మనకి 7 సబ్జెక్టులు ఉన్నాయి. 7 సబ్జెక్టులే కదా. అంటే ఒక్కో సబ్జెక్టు 2 రోజులు వేసుకున్నా కూడా ఇంకా ఒక రోజు తక్కువే ఉంటుంది, అవునా? కాబట్టి మీరు కింద నుంచి 2 రోజులు సబ్జెక్ట్ తరఫున చదువుకుంటూ వెళ్ళండి. లాస్ట్ వరకు వచ్చేటప్పటికి తెలుగు చదవాలన్నమాట. ఇంకా మనకి ప్రెస్టేజ్ వచ్చేస్తుంది అనమాట, టెన్షన్ వచ్చేస్తుంది, పట్టుదల పెరిగిపోతుంది. ఎలాగైనా సరే ఆ పుస్తకం నేను కొనాల్సిందే, నేను కొంటాను. ఇగో మా నాన్నగారు నాకు ఐఫోన్ కొనిచ్చారు, ఇందులో ఫోన్ పేలో డబ్బులు ఉన్నాయి, గూగుల్ పేలో డబ్బులు ఉన్నాయి, నీకు ఎంత నేను కొంటా అంటే ఆ యొక్క వర్తకుడు వ్యాపారస్తులు అసలు నీకు అమ్మను, నువ్వు చిన్నపిల్లలు, నువ్వు కొనలేవు అని వాడు ఇంకా ఈ అమ్మాయిని రెచ్చగొడతాడు. లేదు లేదు నేను కొంటానని అంటే ఈమె ఒక స్థాయికి వెళ్ళిపోద్ది అనమాట. ఎలాగైనా సరే నేను కొనాలి, దాని పుస్తకాన్ని ఎందుకు కొనాలంటే ఆఖరిగా ఏమంటాడంటే, మన ఆ పుస్తకం చాలా విలువైంది, చాలా ఎక్కువ డబ్బులు అయితే అంటాడు. అయినా సరే నేను కొంటాను, నాకు చాలా డబ్బులు ఉన్నాయి అంటాడు. సరే అయితే ఒక కండిషన్, ఈ పుస్తకం 3000 రూపాయలు, మరి నువ్వు కొంటావా అంటాడు. మరి పల్లవిని బాగా రెచ్చగొట్టాడు కదా, ఏ నేను కొంటా ఏమో తెలియదు. మరి తల్లిదండ్రులు కూడా ఫ్రీడమ్ ఇచ్చారు, ఫోన్ ఇచ్చారు, ఫోన్లో డబ్బులు ఉన్నాయి, నేను కొంటాను. సరే అయితే.